బుజ్జ్రెడ్డిపాలెం పట్టణంలోని వవ్వేరు కోఆపరేటివ్ సొసైటీ బ్యాంకు ప్రాంగణం వద్ద చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా జిల్లా సహకార అధికారి గుర్రప్ప పాల్గొని చలివేంద్రాన్ని ప్రారంభించారు అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతిజ్ఞ చేశారు స్థానిక ప్రజలకు మజ్జిగను పంపిణీ చేశారు ఈ సందర్భంగా జిల్లా సహకార అధికారి గుర్రప్ప మాట్లాడుతూ జిల్లా అధికారుల ఆదేశాల మేరకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేశామన్నారు ఎండాకాలంలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు ఈ చలివేంద్రాలు ఉపయోగపడతాయన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్చాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం నిర్వహిస్తున్నామన్నారు సహకార సంఘాల ద్వారా రుణాలు ఇరువులు ఇవ్వకుండా సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని చెప్పారు సొసైటీల అభివృద్ధికి ప్రజలందరూ సహకరించాలని ఆయన కోరారు ఈ రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టరు వారి ఆ అనుసరించి మన ఒబేరు కోఆపరేటివ్ సొసైటీ ప్రాంగణంలో మజ్జిగ చలివేంద్రము మంచినీటి చల్లటి తాగునీరు తల్లివేంద్రం ఏర్పాటు చేశాము నా పేరు బీపురప్ప జిల్లా సహకార శాఖ అధికారి సో రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన సూచనల ప్రకారంగా ప్రతి మూడవ శనివారము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నిర్వహిస్తున్నాము ఈ మే నెల పదిహేడవ తేదీ మూడవ శనివారము బీట్ ది హీట్ అంటే వేసవి పాపాన్ని తగ్గించడానికి మనం చేసే ప్రయత్నాలలో సహకార సంఘాలు కూడా ప్రజల సేవలో ముందుంటాయనే ఆలోచనతో మన సహకార సంఘాలలో మజ్జిగ చలివేంద్రాలు చల్లటి నీటి చలివేంద్రాలు ఏర్పాటు చేశాము దాంట్లో భాగంగా ఈరోజు మనము ముచ్చిరిటిపాలెం మండలంలో ఉండే ఈ రెండు పెద్ద సొసైటీలు ఊబేరులో మజ్జిగ చలివేంద్రము అలాగే మంచినీటి అలాగే రుచిటిపాలెం సొసైటీలో కూడా సిఆర్పిఎఫ్లో కూడా ఈరోజు మజ్జిగ తల్లివేంద్రం మంచినీటి తర్వేంద్రం ఏర్పాటు చేశాము సో సహకార సంఘాలు కూడా ప్రజలకు రుణాలు ఎరువులు ప్రొక్యూర్మెంటే కాకుండా ప్రజలకు ఇటువంటి సామాజిక కార్యక్రమాలు చేయడంలో ఈ రెండు సంఘాలు ముందంజలో ఉన్నాయి ఈ ప్రాంతపు ప్రజలందరూ ఈ సంఘ సేవలు వినియోగించడం ఈ సంఘ అభివృద్ధిలో వీళ్ళందరూ పాల్గొని ఈ సంఘాలని బలోపేతం చేయాలని కోరుతున్నాను మాతో పాటుగా డివిజనల్ కోఆపరేట్ ఆఫీసర్ కావలి రెడ్డి గారు సంఘ ప్రసన్ ఇంచార్జ్ సుబ్రహ్మణ్యం గారు ఓవూరు సబ్ డివిజనల్ సహకార శాఖాధికారి అధికారి సుభాషణ గారు ఈ సంఘము సిఇఓ శ్రీనివాసులు గారికి సంఘ సిబ్బందికి అందరికీ ఈ కార్యక్రమం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను